కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గం రాజుపాలెం మండలంలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజల హర్షం. ఎన్నో ఏళ్లుగా అభివృద్ధికి నోచుకోని రాజుపాలెం మండలం అయితే ప్రస్తుతం వరదరాజులరెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి చొరవతో తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి పర్యవేక్షణతో నూతన రోడ్లు, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. రోడ్లు వేయించిన ఎమ్మెల్యే వరదరాజులు రెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కొండారెడ్డి, మాజీ జడ్పీటీసీ మహేష్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపిన గ్రామస్తులు.
నా పేరు నాగరాజు, ఐవార్పల్లె గ్రామం. ఈ రోడ్డు ఇంతకుముందు పడకముందు చాలా ఇబ్బందులు జరిగేటి. తర్వాత వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు ఈ రోడ్డు వేసిన తర్వాత బాగా ఉపయోగం ఉంది. మహేష్ రెడ్డి గారికి, వరదరాజులరెడ్డి గారికి, కొండారెడ్డి సార్ గారికి, శ్రీ చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇక్కడిక్కడ పనులు బాగా చే చేస్తున్నారు. ఈ ప్రభుత్వం కూడా మాకేమో ఉపయోగం ఉంది.
రాజుపాలెం మండలం గాదిగూడూరు ఐవార్పల్లె మధ్య రోడ్డు వేసినందుకు, ఆ రోడ్లు వేయడం వల్ల గాదిగూడూరు ఐవార్పల్లె మధ్య చాలా సౌకర్యంగా రైతులకు ఉపయోగపడుతుంది. అలాగే చాగలమర్రి ప్రొద్దుటూరు పోయే వాళ్ళకు కూడా చాలా సౌకర్యంగా ఉంది. నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, నంద్యాల కొండారెడ్డి గారికి, చంద్రబాబు నాయుడుకు, లోకేష్ అన్న గారికి అందరికీ కృతజ్ఞతలు. పర్లపాడు మహేష్ అన్న గారికి కూడా కృతజ్ఞతలు.
రాజుపాలెం మండలం గాదిగూడూరు గ్రామం మాది. అయ్యారపల్లె గాదిగూడూరు రోడ్డు బాగా సౌకర్యంగా ఉన్నది. ప్రజలకు చేల పోవాలనే, ట్రాక్టర్ పోవాలనే, ఎద్దులు పోవాలనే అందరికీ సౌకర్యంగా ఉన్నది. దీనికి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పెద్ద ఆయన వరదారెడ్డి గారికి, కొండారెడ్డి గారికి, మా మండలం ఇన్ఛార్జి మహేష్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
అది చిన్న కుగ్రామం, మొత్తం వచ్చేసి ఒక ముప్పై ఇండ్లు ఉంటాయి. చిన్న చిన్న కుగ్రామానికి ఇప్పుడు హాస్పిటల్ పోవాలన్నా ఇబ్బందిగా అది ఇంతకుముందు చాలా సమస్యలు పడినాము. ఇది రోడ్డు రాక రాక ఇది రెండు బార్డర్లు ఉంది కాబట్టి ఒకరు వేయడం ఒకరు వేయకపోవడం వల్ల చాలా సమస్యలు పడినాము. అంబులెన్స్ కూడా రావడం లేదు ఊరికి. వచ్చేసి మేము నడుచుకుంటూ ట్రాక్టర్లతో పోవడం చాలా సమస్యలు పడినాము. ఇప్పుడు మహేష్ రెడ్డి గారి దయ వల్ల మాకు అయ్యింది. మా పెద్ద ఆయన వరదారెడ్డి గారు సెలవు వల్ల ఈ ప్రభుత్వం తర్వాతే ఈ రోడ్డు రావడం మాకు ఆశాజనకంగా ఉంది, మంచి ఉపయోగకరంగా ఉంది. పెద్ద ఆయనకు కృతజ్ఞతలు చాలా తెలుపుకుంటున్నాం. మేము చాలా రుణపడి ఉన్నాం కొండారెడ్డి గారికి, వరదరాజులరెడ్డి గారు సార్ గారికి, మహేశ్వర రెడ్డి గారికి, వీళ్ళందరికీ చాలా రుణపడి ఉన్నాం ఇప్పటికైనా కానీ.